నెల్లూరు జిల్లాలో నేర నియంత్రణకు ఆరు స్పెషల్ టాస్క్ ఫోర్స్ బృందాలను ఏర్పాటు చేస్తున్నట్టు పోలీసులు పేర్కొన్నారు. నెల్లూరులో మూడు రోజులుగా తిష్ట వేసిన గుంటూరు రేంజ్ ఐజీ సర్వేష్ఠ త్రిపాఠి సమీక్షా సమావేశం నిర్వహించారు. పోలీసులు అధికారులతో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎస్ఐ స్థాయి అధికారి ఒక్కొక్క బృందం ఒక్కొక్క రకంగా వేరువేరు బృందాలుగా ఉంటాయని, ఎక్కడైనా అనుమానం వస్తే సర్ప్రైజ్ విజిట్లు చేయాలని ఆయన పోలీసులకు ఆదేశించారు. దీనికోసం కరుకైన పోలీసు అధికారులను ఇక్కడ దించుతున్నట్టు ఆయన పేర్కొన్నారు. నేరగాళ్లకు, గూండాయిజం చేసేవారికి, రౌడీలకు, గంజాయి బ్యాచీలకు ప్రత్యేక ట్రీట్మెంట్ ఉంటుందని ఆయన పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఎస్పీతో కలిసి ఆయన నెల్లూరులో పలు సమీక్షా సమావేశాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో అడిషనల్ ఎస్పీ తదితరులు హాజరయ్యారు. నెల్లూరు జిల్లాలో నేర నియంత్రణకు ఆరు స్పెషల్ టాస్క్ ఫోర్స్ బృందాలను ఏర్పాటు చేస్తున్నట్టు పోలీసులు పేర్కొన్నారు. నెల్లూరులో మూడు రోజులుగా తిష్ట వేసిన గుంటూరు రేంజ్ ఐజీ సర్వేష్ఠ త్రిపాఠి సమీక్షా సమావేశం నిర్వహించారు. పోలీసులు అధికారులతో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎస్ఐ స్థాయి అధికారి ఒక్కొక్క బృందం ఒక్కొక్క రకంగా వేరువేరు బృందాలుగా ఉంటాయని, ఎక్కడైనా అనుమానం వస్తే సర్ప్రైజ్ విజిట్లు చేయాలని ఆయన పోలీసులకు ఆదేశించారు. దీనికోసం కరుకైన పోలీసు అధికారులను ఇక్కడ దించుతున్నట్టు ఆయన పేర్కొన్నారు. నేరగాళ్లకు, గూండాయిజం చేసేవారికి, రౌడీలకు, గంజాయి బ్యాచీలకు ప్రత్యేక ట్రీట్మెంట్ ఉంటుందని ఆయన పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఎస్పీతో కలిసి ఆయన నెల్లూరులో పలు సమీక్షా సమావేశాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో అడిషనల్ ఎస్పీ తదితరులు హాజరయ్యారు.